హాయ్ అండి, welcome back to my channel Pawan Jayasri vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, చాలామందికి కొత్తగా యూట్యూబ్ చేసిన స్టార్ట్ చేసిన వాళ్ళకి monetization తొందరగా అవ్వాలంటే కొంచెం టైం పడుతుందండి. సో అలాంటి వాళ్ళు ఏంటంటే monetization అవ్వకుండా వాళ్ళు ఎంత మనీ అనేది ఎర్న్ చేస్తున్నారు అండ్ ఎంత రెవెన్యూ అయితే వాళ్ళకి జనరేట్ అవుతుంది అని చెప్పి తెలుసుకోవాలని చాలామందికి ఉంటుంది. బట్ మనకి monetization కాకుండా ఆప్షన్ అనేది మనకి వైటీ స్టూడియోలో కూడా లేదనమాట. సో అలా లేదు, చాలామందికి చూడాలి అనిపిస్తుంది మాకు అని కొంచెం కోరిక అనమాట, కొంచెం తెలుసుకోవాలన్న ఉంటుంది వాళ్ళకి. సో అలా తెలుసుకోవాలి అని అనుకున్న వాళ్ళు అది పెద్ద పనేం కదండి, చాలా సింపుల్గా మనం మన ఫోన్లోనే మనం చూసుకోవచ్చు అనమాట. అది ఎలా అంటే నేను ఇప్పుడు మీకు చూపిస్తాను, చూసేయండి. ముందుగా అయితే ప్లే స్టోర్ ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసి సెర్చ్ బార్లోకి వెళ్ళి వైటీ టూల్ అని ఉంటుంది, అది ఓపెన్ చేయండి. అవి ఆల్రెడీ నేను ఇన్స్టాల్ చేశాను కాబట్టి నాకు ఓపెన్ అని కనిపిస్తుంది, మీరైతే ఇన్స్టాల్ చేసుకోండి. ఇలా ఓపెన్ చేయండి, మనకి వైటీ టూల్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూసారు కదండి, ఇక్కడ ఎంటర్ వీడియో ఛానల్ యూఆర్ఎల్ అని ఉంది కదా. ఇక్కడ ఛానల్ యూఆర్ఎల్ రావాలంటే మనం మళ్ళీ బ్యాక్కి వెళ్ళిపోయి మనకి యూట్యూబ్ అయితే ఓపెన్ చేసుకోవాలి. ఇలా ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి మనది ఉంటుంది కదండి ఛానల్, ఇలా ఇక్కడ మన ఛానల్ అయితే ఓపెన్ చేసుకొని ఇక్కడ ఇక్కడ మనకి ఉంటుంది కదండి ఇక్కడ ఎడిట్ ఆప్షన్, ఎడిట్ ఆప్షన్లో ఇక్కడ మనకి ఛానల్ యూఆర్ఎల్ అని ఉంటుంది. అదైతే గట్టిగా ప్రెస్ చేసి పెట్టుకొని కాపీ చేసుకోవాలి. ఇక్కడ ఇప్పుడు మనకైతే కాపీ అయిపోతుంది. ఇప్పుడు మనం తర్వాత వైటీ టూల్ యాప్ ఉంటుంది కదండి, ఇందాక మనం ఏదైతే ఇన్స్టాల్ చేసామో ఆ యాప్ ఓపెన్ చేయాలి. ఇక్కడ మళ్ళీ మనకైతే ఛానల్ పేస్ట్ చేసేసి గో. చూడండి, ఇప్పుడు మనకైతే కరెక్ట్గా మొత్తం వస్తుంది. ఇక్కడ మన ఛానల్ డీటెయిల్స్ మొత్తం ఉంటుంది. ఎప్పుడు మనం ఛానల్ స్టార్ట్ చేసాము యూట్యూబ్ అనేది కూడా ఇక్కడ ఉంటుందండి. నేను స్టార్ట్ చేసి అయితే one year ten months eleven days old అయితే అయ్యింది. నాకు వచ్చేసరికి ఫైవ్ థర్టీ సబ్స్క్రైబర్స్ అయ్యారండి. ఫైవ్ థర్టీ సబ్స్క్రైబర్స్ అయ్యారు. అలాగే నాకు వచ్చే వ్యూస్ అయితే టోటల్ మీద two lakhs seven thousand one nineteen views అయితే ఉన్నాయండి. ఇంకా అలాగే సెవెన్ ఫిఫ్టీ ఫైవ్ వీడియోస్ అయితే చేశాను నేను. ఇంకా ఇలా ఇది వచ్చేసి నా డిస్క్రిప్షన్ అండ్ కీవర్డ్స్ అనమాట.
ఇంకా అలాగే నేనైతే ఇప్పటివరకు ఎర్నింగ్ యావరేజ్ వచ్చేసరికి వన్ డాలర్ అయితే అయిందండి. అలాగే టోటల్ ఎస్టిమేటెడ్ ఎర్నింగ్స్ వచ్చేసరికి నాకు ఫోర్ థర్టీ సిక్స్ డాలర్స్ అయితే వచ్చాయి. ఇప్పుడు మనం వెనక్కి వెళ్ళిపోయి అసలు ఫోర్ థర్టీ సిక్స్ డాలర్స్ అంటే మన ఇండియా కరెన్సీలో ఎంతో మనమైతే చూసుకుందాము. ఇప్పుడు వెనక్కి వెళ్ళిపోయి క్రోమ్లోకి వెళ్ళిపోండి. క్రోమ్లోకి వెళ్ళిపోయి ఇక్కడ మనకి సర్చ్ బటన్ దగ్గర మనకి four thirty six and dollars in Indian rupees and చూడండి, ఇక్కడికి వచ్చేసరికి మనకి ఇండియన్ రూపీస్లో వచ్చేసరికి మనకి thirty seven thousand eight twenty six rupees eighty six paisa అయితే మనం ఎర్న్ చేస్తున్నాం, నేనైతే ఎర్న్ చేస్తున్నాను. ఇలా మనం ప్రతి ఒక్కరం కూడా మనకి వైటీ టూల్ ద్వారా మనం ఇలా అయితే చేసుకోవచ్చు అనమాట.
చూసారు కదండి, ఇలా అయితే మనం వైటీ టూల్ ద్వారా కొత్తగా ఛానల్ monetization అవ్వకుండా వాళ్ళైతే కొత్తగా స్టార్ట్ చేసి ఇలా monetization అవ్వకపోతే ఇలా అయితే మీరైతే చెక్ చేసుకోవచ్చండి. మీ ఎర్నింగ్స్ ఎంత ఉన్నాయి, ఎన్ని డాలర్స్ వచ్చాయి ఏంటి అని చెప్పేసి why tool ద్వారా మనమైతే చూసుకోవచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఎవరైనా ఇలాంటి వీడియోస్ ఇంకా తెలుసుకోవాలనుకుంటే ఎలా ఎలాంటి వీడియోస్ అయితే కావాలో కింద కామెంట్ చేసేయండి. అలాగే కొత్త వాళ్ళైతే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.